మానవ సంబంధాలు మంటగలుస్తున్న ఈ రోజుల్లో బతికున్న తల్లిదండ్రులకు బుక్కెడు బువ్వ పెట్టకుండా బయటకు గెంటి వేస్తున్న ఈ కలికాలంలో మృతి చెందిన తల్లిదండ్రులకు విగ్రహాలు ప్రతిష్ఠించి దేవాలయం నిర్మించి జయంతి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు కన్నకొడుకులు. మహబూబాబాద్ జిల్లా ఆనంతారం గ్రామానికి చెందిన శేషయ్య, ఎల్లమ్మ దంపతులు కూలీ పనులు చేసుకుంటూ తమ ముగ్గురు కుమారులను ఉన్నత విద్యను చదివించి ప్రయోజకులను చేశారు. ముగ్గురు కుమారులు ప్రభుత్వ ఉన్నత స్థాయి ఉద్యోగాలు సాధించి జీవితంలో మంచి స్థితిలో స్థిరపడ్డారు. కనిపించని దేవతల కన్నా కని పెంచి కష్టపడి చదివించి మంచి ప్రయోజకులను చేసిన కన్న తల్లిదండ్రులే నిజమైన దేవుళ్లుగా భావించి పితృదేవుళ్లకు మందిరం నిర్మించి నిత్యం పూజిస్తూ స్మరించుకుంటున్నారు. గ్రామంలోని నిరుపేదలకు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఆర్థిక సహాయంతో పాటు విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్స్ అందిస్తున్నారు. మనం ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కని పెంచిన తల్లిదండ్రులను మరవకూడదని, వారిని ఆదరించి గౌరవంగా చూసుకోవాలని చాటి చెప్తున్న వీళ్లను గ్రామస్తులు అభినందిస్తున్నారు.
మా అత్తయ్యని మామయ్యని మర్చిపోకుండా వాళ్ళని విగ్రహ రూపంలో చూసుకోవాలని ఈ గుడి నిర్మించాము. మా పిల్లలకి ముందు తరాల వాళ్ళకి తల్లిదండ్రులని ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా చూసుకోవాలనే ఆలోచనతోని మేము ఈ గుడి నిర్మించడం జరిగింది. ప్రతి వాళ్ళ చనిపోయిన రోజు, సెరమనీ రోజు ఇక్కడికి వచ్చి మా కుటుంబ సమేతంగా కొంచెం టైం స్పెండ్ చేస్తాం. మాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ మా అత్తయ్య మా అత్తయ్య వర్ధంతి రోజు ఫస్ట్ వర్ధంతికి స్కూల్ పిల్లలకి బ్యాగ్స్, బుక్స్, ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం జరిగింది. టై బెల్ట్లు, పెన్స్, బుక్స్ రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మా అత్తగారి పేరు మీద, మామయ్య గారి పేరు మీద బ్యాగ్స్ అన్నీ డొనేట్ చేసాము మేము.
కష్టపడి ఉన్నత స్థాయిలో ఎదిగినటువంటి డిఈ విజయ్ గారు వాళ్ళ అమ్మా నాన్నకి గుడి కట్టించి మా గ్రామంలోనే ఒక ఆదర్శమైన వ్యక్తిగా అభివృద్ధి చెందిండు. ఈ ఆదర్శమైన వ్యక్తికి మనం ఏ రూపాన కూడా ఇక్కడ ఆయన మాటలలో మనం చెప్పలేము. ఒక తల్లిదండ్రులకు గుడి కట్టుకో గుడి కట్టించి జీవితాంతం వాళ్ళకు కనపడని దేవుళ్ళకు పూజించడం కంటే తల్లిదండ్రులను పూజించడం మంచిదని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అందరికీ ఆదర్శంగా మా గ్రామంలో ఉండి ఆయన ముందుకు వెళ్తున్నందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఆయనకు మేమందరం కృతజ్ఞతలు.